ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి ఈ శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన మనస్సు, మన శరీరము, మన బుద్ధి ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఆరో అధ్యాయంలో కిందటి ఘట్టంలో అహన్య హన్యమానా మాన అహన్యహన్యమానుష్ఠం యజ్ఞానాం మునిసత్తమ ఉపకారకరం పుంసాం క్రియమానస్య శాంతిదం అన్నటువంటి ఈ శ్లోకం ఆధారంగా ప్రతి ఒక్క మానవుడు కూడా, పుట్టినటువంటి ప్రతి ఒక్క జీవి కూడా భగవంతుడిలో ఐక్యం అవ్వడానికి యజ్ఞ యాగాది క్రతువులు అనేటటువంటి ఉపకరణాన్ని, ఆ సాధనాన్ని పట్టుకొని తపస్సు అనే కానీ, పూజ అనే కానీ, అభిషేకం అనే కానీ, హోమం అనేటటువంటి క్రియలలో ఆ ఉపకరణాన్ని పట్టుకొని ఆ సాధన చేస్తూ చేస్తూ అంత్యమందు పరమపద ప్రాప్తిని పొందుతున్నారు. ఆ పరమపద ప్రాప్తిని పొందడం కోసం యజ్ఞయాగాది క్రతువులని మనుషులందరూ కూడా ఉపకరణంగా తీసుకున్నారు అని కింద ఘట్టంలో మనం చెప్పుకునే చెప్పుకున్నాం. అయితే ఇక్కడ కింద ఘట్టంలోనే చెప్పినటువంటి విషయం, యజ్ఞము అంటే అర్థమేమిటి అసలు? ఇందులో ఐదు రకాలైనటువంటి యజ్ఞాలు ఉన్నాయని. ఒకటి దేవయజ్ఞం, రెండు పితృయజ్ఞం, మూడు భూతయజ్ఞం, నాలుగు మనుష్యయజ్ఞం, ఐదోది బ్రహ్మయజ్ఞం అనేటటువంటిది. బ్రహ్మ, పితృ, దైవ, భూత, మనుష్య యజ్ఞాలు, ఇవి ఐదు రకాలు. ఈ ఐదు రకాల యజ్ఞాలు ఆ పుట్టినటువంటి ప్రాణులందరూ కూడా భగవంతుడిని చేరడానికి ఒక ఉపకరణంగా వాడుకున్నారు అన్నటువంటిది కింద ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అయితే పంచమహాయజ్ఞాలు అంటారు వీటిని. అందులో మొట్టమొదటిది బ్రహ్మయజ్ఞము.
ఆ బ్రహ్మయజ్ఞము అంటే దానికి అర్థమేమిటో కాస్త తెలుసుకునే ప్రయత్నం. పూర్తిగా చెప్పాము చెప్పుకున్నామంటే విష్ణు పురాణం ఆరో అధ్యాయం తేలదు ఒక పది పదిహేను రోజుల వరకు. అందుకేంటంటే అంత మనం లోతుల్లోకి వెళ్లకుండా కాస్త బ్రహ్మయజ్ఞం అంటే ఏమిటి, పితృయజ్ఞం అంటే ఏమిటి, దైవయజ్ఞం అంటే ఏమిటి, భూతయజ్ఞం అంటే ఏమిటి, మనుష్య యజ్ఞం అంటే ఏమిటి అనేటటువంటి మనం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం విహంగ వీక్షణంగా. మొట్టమొదటిగా బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ఏంటండి బాబు అంటే ఏదో బ్రహ్మదేవుణ్ణి కూర్చోబెట్టడం, ఆయన ముందర హోమం చేయడం, ఆ హవిర్భాగం ఆయన పుచ్చుకోవడం, అది కాదు బ్రహ్మయజ్ఞం అంటే. అది కూడా ఒక కారణమైనా సరే ఈ రోజుల్లో మనం తెలుసుకోవలసినటువంటిది బ్రహ్మయజ్ఞం. భగవంతుడు ఏ ప్రాణికి ఏ రకమైనటువంటి ఈ ప్రకారంగా నడుచుకోవాలి అని రాశాడో ఆ ప్రాణి ఆ ప్రకారమైనటువంటి నియమాల్ని పాటిస్తూ జీవితాంతం గడపాలి, దాన్ని బ్రహ్మయజ్ఞం అంటారు అన్నది. ఒక ఉదాహరణగా ఒక బ్రాహ్మణుని తీసుకోండి. ఆయన తెల్లవారేసరికి సూర్యోదయాత్ పూర్వమే లేచి సంధ్యా సంధ్యావందనాది క్రతువులు చేసుకొని నిత్యాగ్నిహోత్రం అనే అనుష్ఠానం చేసుకొని సర్వకాల సర్వావస్థల యందు బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ, బ్రహ్మ తాలూకా జ్ఞానాన్ని పొందినటువంటి వాడు బ్రాహ్మణుడు కావున ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి ఆయన పుట్టినటువంటి ప్రతి ఒక్క ప్రాణికి సద్బుద్ధిని సద్గతులను తెలియజేస్తూ జీవనాన్ని సాగించాలి, దాన్ని బ్రహ్మయజ్ఞము అని ఈ పురాణంలో మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇంకా బ్రహ్మయజ్ఞం అంటే ఏమిటనేది దానికి వివరణ పూర్తిగా చెప్పుకోవాలంటే చాలా విశేషణాలు ఉన్నాయి బ్రహ్మయజ్ఞం అంటే. కానీ అవన్నీ మనం పట్టుకునే ప్రయత్నం కన్నా బ్రహ్మదేవుడు పుట్టించినటువంటి మానవుడు స్రోతస్సులలో సత్వరజస్తమో గుణాలతో కూడుకున్నటువంటి ఏ మనిషికైతే ఏ రకమైన జీవనాన్ని సాగించాలి నువ్వు అని రాస్తాడో దాన్ని చక్కగా నడిచే నడిపించేటటువంటి క్రమంలో ఆ మానవుడు జీవనాన్ని సాగిస్తూ ఉంటే దాన్నే బ్రహ్మయజ్ఞం అంటారు. అదే మొట్టమొదటి పంచమహాయజ్ఞంలో బ్రహ్మయజ్ఞం. ఇకపోతే రెండవది ఏమిటయ్యా అంటే పితృయజ్ఞం. ఇక్కడ జాగ్రత్తగా మనం తెలుసుకున్నాం. పితృయజ్ఞం అంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల కోసం చేసేటటువంటి యజ్ఞం. పుట్టిన ప్రతి ప్రాణికి కూడా ఆ రుణం అన్నది ఉంటుంది. ఎందుకంటే మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల తాలూకు రుణం తీర్చుకోవాలి అంటే భగవంతుడు సృష్టించినటువంటి సృష్టిలో పితృ రుణం తీర్చుకోవాలి అంటే ధార్మికబద్ధమైనటువంటి ఆ చతుర్విధ పురుషార్థాలను ఆచరిస్తూ ఆ రుణం తీర్చుకోవడమే పితృయజ్ఞం. సంతానాన్ని కలిగి పితృదేవతల రుణం తీర్చాలి.
సజీవులు సజీవులుగా ఉండేటటువంటి పితృ పితరులను అంటే మాతృదేవోభవ పితృదేవోభవ అని కదా మన వేద వాంగ్మయంలో చెప్పినటువంటిది. వారిద్దరినీ కూడా ఉన్నంత వరకు చక్కగా వారికి కష్టం కలిగించకుండా జాగ్రత్తగా చూసుకోవడం, చనిపోయిన తర్వాత శ్రాద్ధ విధి కర్మలన్నీ జాగ్రత్తగా చేయడం, పితృదేవతల కోసం చేసేటటువంటి ఆ క్రతువులలో శ్రద్ధగా చేసేదాన్ని శ్రాద్ధము అంటారు కదా, ఆ శ్రద్ధ లోపించకుండా శ్రద్ధగా చేయడము పితృయజ్ఞం అంటారు. ఇకపోతే దేవయజ్ఞం, ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది భగవంతుడు చెప్పినటువంటి యజ్ఞాలలో మూడవది దేవయజ్ఞం. ఈ దేవయజ్ఞాలలో ఆయా దేవతల్ని ఆహ్వానం చేసి పలికించి కూర్చోబెట్టి హవిర్భాగాలు ఇవ్వడం, అదే హోమము, యజ్ఞము, అభిషేకము, పూజ, అష్టోత్తరం, సహస్రనామాలు, పారాయణం, ఇలాంటివన్నీ కూడా దేవయజ్ఞాల కింద లెక్క వస్తాయి. ఇది దేవయజ్ఞం మూడవది. ఇకపోతే భూతయజ్ఞం. భూతయజ్ఞం అంటే ఏవో భూతాలు, ప్రేతాలు, దెయ్యాలు, పిశాచాలు వాటి కోసం అంటే కాదు కదా. భూతయజ్ఞం అంటే మొట్టమొదటిగా భగవంతుడి సృష్టిలోంచి పుట్టినటువంటి పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి ఐదు పంచభూతాలు, వాటి కోసం చేసేటటువంటి యాగం. యాగం అంటే భూమి భూదేవి తాలూకు మంత్రం చదివి హోమం చేయడమనా, లేదంటే వరుణదేవుడి తాలూకు మంత్రం చదివి హోమం చేయడమనా? అది కాదు భూతయజ్ఞం అంటే. ఆ పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి ఆ ఐదుంటికి విఘాతం కలిగించకుండా ఈ ప్రప ఈ ప్రపంచంలో మనం జీవించడం అన్నది. ముఖ్యంగా ప్లాస్టిక్ అది ఎంత విఘాతం, ఎంత వినాశనం కలిగించినా సరే మనం ఈ రోజుల్లో అది వాడక తప్పటం లేదు. అది ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. అదే ఇక్కడ తెలుసుకునేటటువంటి ప్రయత్నం. అదే భూతయజ్ఞం. ప్లాస్టిక్ని వాడకూడదు అని ఎన్ని ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్తున్నా ఆ అవసరం అంతలాగా పడుతున్నది. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేసుకుంటూ ప్రకృతిని కాపాడాలి. అది భూతయజ్ఞం. పూర్వం మనం ఈ రోజుల్లో అయితే మానేశాం, కానీ పెద్దల కాలంలో ఈ రోజుకి ముసలమ్మలు ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే తెల్లవారిసరికి లేచి సూర్యనారాయణమూర్తి నమస్కారం చేసుకొని ఇన్ని రెండు నీళ్లు చుక్కలు దోషుల్లోకి తీసుకొని ఆ భగవంతుడి పేరు చెప్పి వారు ధారపోస్తారు. అలాగే ఇంట్లో వంట చేసేటప్పుడు ఉడికినటువంటి అన్నం కానీ, కూర కానీ, పచ్చడి కానీ, మరొక పదార్థం కానీ ఏదైనా సరే ఇంత ఆ అగ్నిహోత్రంలో వేస్తారు మొట్టమొదటిగా. ఇలాగ వరుణదేవుడికి కానీ మిగతా పంచభూతాలలో మిగతా వాటికి కానీ చక్కగా కూడా ఆయా కర్మలు ఆచరిస్తూ ఆ భూతయజ్ఞాన్ని చేస్తారు. పూర్వకాలం చేసేవారు. ఈ రోజులలో తీరుబాటు లేదు, చేయడం మానేసాం, సరే తెలుసుకోవడం కూడా మానేసాం ఏకంగా. అలా కాకుండా భూతయజ్ఞము. ఇకపోతే ఐదవది మనుష్య యజ్ఞము. ఈ మనుష్య యజ్ఞం అంటే అర్థం ఏమిటి? ఆ మనుష్య యజ్ఞం అంటే ఏమిటి? మానవుని తీసుకొని హోమగుండంలో పడిమనా, లేకపోతే వాళ్ళకి నిప్పెట్టిమనా? అది కాదు మనుష్య యజ్ఞం అంటే. పుట్టినటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా ఇతర జీవుల పట్ల చక్కనైనటువంటి ఆలోచనని కలిగి ఇతర జీవుల యందు ప్రేమ, ఇతర జీవుల యందు ఆదరణ, ఇతర జీవుల్ని సంరక్షించుకునేటటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా చేసేటటువంటి దాన్ని మనుష్య యజ్ఞము అంటారు. సరే, ఇక ఇంకా మనం వాటి లోతుల్లోకి వెళ్ళినట్లయితే చాలా చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకు వాటిని ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఏమిటి? బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్యయజ్ఞం. ఈ ఐదు యజ్ఞాలు యజ్ఞయాగాది క్రతువులు అనేటటువంటి వాటిని ఉపకరణంగా తీసుకొని మానవులంతా కూడా పరమపద ప్రాప్తిని పొందడానికి సిద్ధమవుతున్నారు అన్నటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, ఏషాస్తు కాలరూపోసౌ పాపబిందుర్ మహా మహామతే చేత సవవృధే చక్రే చక్రుస్థేన యజ్ఞేషు మానసం. ఇక్కడ శ్లోకం, ఈ శ్లోకం ద్వారా మహామతి అయినటువంటి ఓ మైత్రేయ మహర్షి పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ కాలస్వరూపుడు కాలరూపుడు కల్పించిన పాప బిందువు ఎవరి మనస్సులో వృద్ధి పొందుతూ ఉంటుందో వారు మానసం యజ్ఞముల యజ్ఞములందు తత్కర్మలయందు ప్రవర్తింపదు అన్నది ఇక్కడ ఈ శ్లోకం తాలూకు అర్థం. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే నాస్తికవాదం, హేతువాదం, సెక్యులరిజం ఇలాంటివి ఎక్కడ పుడుతున్నాయి అన్నది అప్పుడే చెప్పారు పరాశరులు వారు. ఎలా చెప్పారు? ఏషాస్తు కాలరూపోసౌ పాప బిందురు మహామతే చేత సవవృధే చక్రస్థేన యజ్ఞేషు మానసం. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషణం ఏంటయ్యా అంటే, కాలరూపుడు కల్పించినటువంటి పాప బిందువు ఎవరి మనస్సులో వృద్ధి పొందుతూ ఉంటుందో వారి మనస్సు యజ్ఞముల యందు తత్కర్మల యందు ప్రవర్తించదు. అంటే భగవంతుడి పట్ల వారి తాలూకు మనస్సు నిలవదు అన్నది ఇక్కడ మనకి ప్రత్యక్షంగా నిరూపణం చేస్తున్నది. ఎలా నిలవదు అన్నది కూడా పరాశరుడు వారు వచ్చేటటువంటివి శ్లోకాలలో చెప్తారు. కాస్త గహనంగా గంభీరంగా పట్టుకోండి, ఇక్కడ దాని వివరం నేను చెప్తాను. వేద వేదాంస్తదా వేదాన్ యజ్ఞ కర్మాదికం చ యత్ తత్సర్వం నిందమానాస్తే యజ్ఞ వ్యాసేధకారిణః. ఇక్కడ వేదాధ్యయనం చేసి యజ్ఞాలను నిర్వహించేవారిని, వేదాలను యజ్ఞ కర్మాదికాన్ని సర్వాన్ని నిందిస్తూ యజ్ఞ విధ్వంసకులు అవుతారు అన్నది ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. సరే, ఇక్కడ మానవులకి అందరికీ కూడా భగవంతుడు బ్రహ్మ ఒక నిర్దేశం చేశాడు కదా, ఆ నిర్దేశ చేసిన నిర్దేశ ప్రకారంగా మనం అందరూ నడుచుకోవాలి కదా. అదే కదా యజ్ఞయాగాది క్రతువులలో ఉండేటటువంటి అంతరార్థము. దాని ప్రకారంగా నడుచుకుందాము అనేటటువంటి మానవులందరూ ఒక పక్కకైతే, ఇది ఎందుకు చెయ్యాలి అనేటటువంటిది కాలరూపుడైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి పూర్వజన్మ వాసన కర్మఫలం ఫలితం వలన ఇప్పుడు ఈ జన్మలో ఉప ఈ మానవ ఉపాధిలో ఉండేటటువంటి కొంతమంది తయారై యజ్ఞ విధ్వంసకులు అవుతున్నారు.
యజ్ఞ విధ్వంసకులు అంటే పూర్తిగా బ్రాహ్మణవాదం మీదన లేకపోతే భగవంతుడికి చేసేటటువంటి ఆరాధనల మీదన కాదు కదా. యజ్ఞము అంటే ఇక్కడ చెప్పారు పరాశరుడు వారు ఐదు యజ్ఞాలు, అందులో మనుష్య యజ్ఞం, అది చూసుకుందాం మనం. ఈ మనుష్య యజ్ఞం అంటే సర్వ ప్రాణికోటి యందు ఆదరణ కలిగి ఉండేటటువంటి ఆ యజ్ఞాన్ని కూడా ధ్వంసం చేస్తున్నారు. వారి తాలూకా అజ్ఞాన కారణం చేత, వారి తాలూకా అజ్ఞానాంధకారం చేత వాటిని కూడా ధ్వంసం చేస్తూ మానవుల్ని ఆ పాప కూపాలలోకి లాగుతున్నారు అని ఏనాడు చెప్పారు పరాశరుల వారు? విష్ణు పురాణం రచించేటప్పుడు చెప్పారు. ఇది ఎన్ని ఏళ్ల క్రితం ఇది? కొన్ని వేల ఏళ్ల క్రితం ఇది. ఇప్పుడు అవన్నీ మనం చెప్పుకున్నామంటే ఇంతకాలానికి ఇంతకాలానికి అని చెప్పుకున్నామంటే మనకు అవన్నీ చాలదు. కానీ ఆ రోజుల్లోనే పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి ఏమిటని చెప్పారు? కాలరూపంతో ఉండేటటువంటి పాపానికి లోనైనటువంటి వారందరూ కూడా తమోగుణం తమోగుణం చేత పాపకర్మలు చేస్తూ, యజ్ఞాలని ధ్వంసం చేస్తూ, యజ్ఞయాగాది క్రతువులలో అపభ్రంశం చేస్తూ, అందరినీ నిందిస్తూ, ఒక బ్రాహ్మణులనే కాదు సన్మార్గంలో నడిచేటటువంటి ప్రతి ఒక్క ప్రాణిని కూడా, ప్రతి ఒక్క మానవుణ్ణి కూడా నిందిస్తూ యజ్ఞ ధ్వంసకులు అవుతున్నారు అన్నది పరాశరుడు వారు గట్టిగా ఇక్కడ చెబుతున్నారు. ప్రవృత్తి మార్గ వ్యుచ్ఛిత్తి కారణో వేద నిందక వేద నిందకాః దురాత్మనో దురాచార బభూవుః కుటిలాశయాః. వారందరూ కూడా దురాత్ములు, దురాత్ములు, దురాచార సంపన్నులు. సదాచారము కాదు ఇక్కడ. పరాశరుడు వారు ఖచ్చితమైన పదం వాడేశారు ఇక్కడ, దురాచార సంపన్నులు. దురాచారం అంటే ఏమిటి? నేను బ్రాహ్మణుణ్ణి, నేను తెల్లవారు లేచేసరికి సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకొని చక్కగా ఇంత బొట్టు పెట్టుకొని ఇంత విభూతి రాసుకొని నేను బజారులోకి బయటికి వెళ్ళేసరికి చూసి అవహేళన చేసినటువంటి వారు ఒక కుమ్మరి. ఆయన మనకి ఎలాగా ఎదర వినాయక చవితి వస్తున్నారు కదా, ఆ కుమ్మరి చక్కగా వినాయక నవరాత్రుల కోసం వినాయక బొమ్మను చేసి ఆ వినాయకుడిని అమ్ముదామని, ఆ బొమ్మని అమ్ముదామని అంగడిలో పెట్టుకునేసరికి వీడి వీడేమిటి కుమ్మరి పని చేసుకున్నా, ఇంతకన్నా మంచి పని చేసుకుంటే డబ్బులు ఎక్కువ వస్తాయి కదని వాడిని చేసేటటువంటి వృత్తిని అవహేళన చేసేటటువంటి వారు. వారందరూ కూడా దురాచారులు. అది ఇక్కడ పరాశరుడు వారు ఎప్పుడో చెప్పారు. మర్యాదాం స్థాపయామాస యథాస్థానం యథాగుణం, అది కూడా పరాశరుడు వారు చెప్పారు. వారు దురాచారంతో ఎంతైతే వినాశకారులై వేద నిందకులై దురాత్మలు దురాచారాలు చేస్తూ కుటిల మనస్సుతో ఉంటారో వారందరికీ భగవంతుడు వారి వారి కర్మానుసారంగా మరొక జన్మలో వారికి ఆ కర్మ తాలూకా ఫలితాన్ని అనుభవింపజేస్తాడు అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. అంచేత మనం ఈ విష్ణు పురాణం ద్వారా తెలుసుకోవలసినటువంటిది ఏంటయ్యా అంటే, సర్వకాల సర్వావస్థల యందు మరొకరిని నింద చేసేటటువంటి ప్రవృత్తి మార్గాన్ని ఎంచుకోకూడదు.
భగవంతుడు ఇచ్చినటువంటి ధర్మార్థకామ మోక్షములు అనేటటువంటి చతుర్విధ పురుషార్థముల కోసం ధర్మచక్రంలో ఇమిడి మనం జీవితాన్ని సాగించాలి అన్నది పరాశరుడు వారు జాగ్రత్తగా చెబుతున్నారు. అయితే ఈ విష్ణు పురాణాన్ని చదివినందువలన, విన్నందువలన ఏమిటి ఫలితమో కూడా పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. ఏమిటది? ప్రవదతాం తత్వార్థం ప్రణవతాం తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఈ పురాణాన్ని చెప్పినటువంటి వారికి తత్వం బోధపడుతుంది, విన్నటువంటి వారికి సమస్త కోరికలు సత్కామ్యములన్నీ కూడా నెరవేరతాయి సుమా అని పరాశరుడు వారు చెప్పారు. కనుక అందరూ కూడా ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ కామెంట్లని, అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.